7 రాజ్యాలు రాజులు కలవు, రాజులు కలరు, 7 కొండలు కలవు. వీటన్నిటి మీద ఈమె కూర్చుంది. అది విషయం. అంటే దేని మీద కూర్చుంది చెప్పండి, ఇప్పుడు చెప్పండి, దేని మీద కూర్చుంది? భౌతికంగా 7 కొండల మీద కూర్చుంది. అలాగే ఈ 7 రాజ్యాల మీద కూడా కూర్చుంది. అంటే వీటి కాల పరిధి ఎంత, టైం స్పాన్ ఎంత? ఇప్పుడు ఐగుప్తు అంటేనేమో ఎక్కడ మొదలు పెట్టాలి? మోషే కాలంలో మొదలు పెట్టాలి, అవునా? క్రీస్తుకు పూర్వం 1500 ఏళ్ల నాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి విడిపించబడ్డారు. అక్కడ మొదలు పెడితే ఆ తర్వాత దావీదు, సొలొమోను, సౌలు, దావీదు, సొలొమోను తర్వాత రెహబాము. ఆ రెహబాము కాలంలో యెరోబాము తిరుగుబాటు చేశాడు, రాజ్యం రెండుగా చీలింది. ఆ తర్వాత ఇస్రాయేల్ రాజ్యం 10 గోత్రాలేమో అష్షూరుకు పోయినారు, వీళ్ళిద్దరేమో ఈ 2 గోత్రాలేమో ఆ బబులోనుకు పోయారు. అక్కడి నుండి BC 1500 ఏళ్ల నుండి ఈయన AD 90 సంవత్సరాలప్పుడు దాదాపుగా ప్రకటన గ్రంథము రాస్తున్నాడు. అప్పుడున్నది రోమా సామ్రాజ్యం. అన్ని వందల సంవత్సరాల పాటు అన్ని రాజ్యాల మీద కూడా ఈ ఒక్క ఆమె కూర్చుంది. ఐగుప్తు మీద ఈ వేశ్య కూర్చుంది, అష్షూరు మీద ఈ వేశ్య కూర్చుంది, తర్వాత బబులోను మీద, ఆ తర్వాత మాదీయ పారసీక మీద, గ్రీకు సామ్రాజ్యం మీద, రోమ్ సామ్రాజ్యం మీద ఈ వేశ్యనే ఆమె కూర్చుంది. అంటే ప్రపంచ రాజకీయాల మీద కూర్చుంది, ప్రపంచ రాజకీయ వ్యవస్థ మీద కూర్చున్నది. కూర్చొని చివరికి ఎక్కడ కూర్చున్నదంటే 10 వ్రేళ్ళు ఉంటాయే, ఇనుము బురద మిళితమై ఒకదానితోనొకటి కలిసి పొసగక ఉన్నట్లుగా అట్టడుగున ఉన్నటువంటి లాస్ట్ రాజ్యం ఏదైతే ఉందో సమాధానం ఉండదు, ఐక్యత ఉండదు, ఒకరినొకరు ద్వేషించుకుంటారు. అది రోమా సామ్రాజ్యం యొక్క మళ్ళీ పునరుద్ధానము చెందిన స్వరూపం. దాని మీద కూడా కూర్చుంది ఈమె.
సేమ్ ఉమెన్ అంటే ఒక్కతే ఒక స్త్రీ, అక్షరాల ఒక స్త్రీ, ఒక ఆడ మనిషి ఎవరైనా 1600 ఏళ్ళు బ్రతుకుతుందా? ఆమె ఒక లిటరల్ ఉమెన్ కాదు, అక్షరార్థమైన స్త్రీ కాదు. స్పిరిచువల్గా ఆమె ఒక దురాత్మ, ఆమె ఒక దయ్యం అన్నమాట, ఒక బలమైన అంధకార శక్తి. బలమైన అంధకార శక్తి ఐగుప్తు మొదలుకొని ప్రపంచ రాజకీయాల మీద కూర్చుంది. ఫైనల్గా క్లైమాక్స్లో ఈ ఏడు కొండల మీదకి వచ్చేస్తుంది. అది విషయం. ఐగుప్తు మీద ఆమె కూర్చుంది, అషూరు మీద, గ్రీకు సామ్రాజ్యం మీద, రోమ్ మీద ఆమె కూర్చుంది. కానీ అంత్య దినాలలో మళ్ళా ఈ రోమ్ నగరము మీదికి ఆమె మళ్ళీ వస్తుంది. భూరాజులు అందరూ ఆమెతో సంబంధం పెట్టుకుంటారట. 17:2 చూడండి, భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. 18:3 కూడా భూరాజులు దానితో వ్యభిచరించిరి, భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన. వర్తకులు రాజులు. తర్వాత 18:22 చూడండి, నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులై ఉండిరి. అంటే డబ్బుతో, మనీ పవర్తో ఆమె రూల్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద వర్తకులు ఉన్నారు. మనం చెప్పుకుంటాం కదా ప్రపంచ కోటీశ్వర్ల లిస్ట్. మీరు ఇంటర్నెట్లో టైప్ చేసి చూడండి, the list of world richest people, world millionaires, ప్రపంచ కోటీశ్వరులు అని మీరు ఇంటర్నెట్లో టైప్ చేసి చూస్తే ఎలన్ మస్క్ గారు, టాటా బిర్లాలు, రాక్ ఫెల్లర్స్, బ్రూనై సుల్తాన్, పలానా పలానా పలానా, అదానీలు, అంబానీలు, ఇట్లా చాలామంది యూకేలో ఉన్నారు. చాలామంది ధనవంతుల లిస్ట్ వస్తుంది. అంత్య దినాలలో ప్రపంచ పరిపాలనంతా ధనవంతుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మెల్లి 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 మెల్లిగా ఆ ప్రాసెస్లో ఉన్నాం. ధనవంతులే పరిపాలిస్తారు. నీ వర్తకులు భూమి మీద గొప్ప వర్తకులు ఏమై ఉండిరి? ప్రభువులు, వాళ్ళే రూలర్స్. మన ఇండియాలో చూడండి, రైల్వేలను ప్రైవేట్ కంపెనీలకు అమ్మేశారు, ఎయిర్పోర్ట్లను కూడా అమ్మేశారు. ఇదంతా బైబిల్ ప్రవచన నెరవేర్పు.
All public property and government organizations are sold out to businessmen. వ్యాపారవేత్తలకు అమ్మేస్తున్నారు. ఈ వ్యాపారస్తులు పోయి ఏం చేస్తారంటే, ఈ ఏడు కొండల మీద కట్టబడిన వాటికన్ సిటీతో సంబంధం పెట్టుకుంటారట. ప్రపంచ రాజులు, ప్రపంచ ధనిక వర్తకులు అందరూ ముఠాగట్టి ఏడు కొండల మీద కూర్చున్న ఈమెతో సంబంధం పెట్టుకుంటారు. ఆ దురాత్మతో సంబంధం పెట్టుకుంటారు. నేను రాసిన ఇంగ్లీష్ బుక్లో దీని గురించి విపులంగా రాశాను. This is the socio political system of the end time. అంత్యదినములలోని సామాజిక రాజకీయ వ్యవస్థ అది అదృశ్యమైన వ్యవస్థ. అది నేను ఒక దయ్యాన్ని మీరు నన్ను మొక్కండి అని జడలు ఇరబోసుకొని రాదు. అంత వైట్ కాలర్ వ్యవహారం చాలా నీట్గా జరుగుతుందన్నమాట. ఎవ్వరికీ తెలియదు. మెల్లిమెల్లిగా ప్రభుత్వ సంస్థలన్నీ వ్యాపారవేత్తల చేతుల్లోకి పోతే, ఈ వ్యాపారవేత్తలు పోయి ఎక్కడ పోతున్నారు? ఆ ఏడు కొండల్లోకి వెళ్తున్నారు. అప్పుడు ఇండైరెక్ట్గా మొత్తం ప్రపంచమంతా ఆ ఏడు కొండల ప్రభావం కిందికి వచ్చేస్తుంది. అంత్యదినాలలో సోషియో పొలిటికల్ క్యాపిటల్గా వాటికన్ సిటీ స్థిరపరచబడుతుంది. రెండు వరల్డ్